హాయ్ హలో ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో మీకు చెప్పాను కదా meesho hualలో పూజ అయితే చేసి ఖచ్చితంగా మీకోసం పోస్ట్ చేస్తానని. ఈ వీడియో మామూలుగా దీపారాధన, పిండి దీపారాధన చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు తెలుసుకున్నారు. కానీ ఇందులోనే కొన్ని విషయాలు అయితే ఉన్నాయి. అవి మీకు తెలిసి ఉండొచ్చు, తెలియక ఉండొచ్చు. ఇందులోనే నేను చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను ఈ వీడియోలోనే. కొందరికి తెలిసి ఉండొచ్చు, కొందరికి తెలియక ఉండొచ్చు. చూస్తున్నారు కదా, పూజ అయితే ఈ విధంగా చేశాను. అది ఏ విధంగా చేయాలి అని మొదటి నుంచి కూడా మీకు అన్నీ కూడా వివరిస్తూ వీడియో అయితే చేశాను. అన్నీ కూడా చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ముందుగా అయితే బియ్యపిండిని అయితే తయారు చేసుకుంటున్నానండి. ఇది బాగా బియ్యము కడిగి నానబెట్టి ఆరబెట్టిన బియ్యం అండి ఇవైతే. ఇందులోనే కొద్దిగా చక్కెర కూడా వేయాలి, అంటే పంచదార. పంచదార బియ్యపిండికి సమానంగా అయినా తీసుకోవచ్చు, లేదు అంటే తక్కువగా అయినా తీసుకోవచ్చు, ఏం పర్వాలేదండి. మనము అప్పటికప్పుడు బియ్యపిండి ఆడించుకుంటే బాగుంటుంది. ముందుది కొద్ది రోజులు ముందుది అలా అయితే పనికిరాదండి. ఫ్రెష్గా అయితే చేసుకోండి. ఇందులోనే 3 యాలకులు కూడా వేశాను. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేశాను. తర్వాత ఇక్కడ పూజకైతే పీఠం అయితే ఏర్పాటు చేస్తున్నానండి. పీఠానికి పసుపు అయితే రాశాను. మనకి ఏంటి అంటే ఫిబ్రవరి 9వ తేదీన అమావాస్య అయితే వస్తుంది. దాన్నే చొల్లంగి అమావాస్య, లేదు అంటే మౌని అమావాస్య అని కూడా అంటూ ఉంటారు. ఈ అమావాస్య ఎప్పుడు వచ్చింది అంటే మనకి శుక్రవారం రోజునే వచ్చింది. శుక్రవారం రోజున ఈ అమావాస్య రావడం చాలా మంచిదండి. అందరూ కూడా అమావాస్యకి అమ్మవారిని, లక్ష్మీదేవిని అయితే పూజిస్తూ ఉంటారు. ఈ అమావాస్యకి వైద్య వీర రాఘవ స్వామిని పూజిస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఆ శ్రీ మహావిష్ణువు మనకి ఈ అమావాస్య, ఈ చొల్లంగి అమావాస్య రోజే వైద్య వీర రాఘవ స్వామి అవతారంలో అయితే వచ్చారు. ఎందుకు అంటే మనకు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో తిరువల్లూరు ఉంటుంది కదా అండి, అక్కడ చుట్టుపక్కల ఆ గ్రామంలో ప్రజలందరికీ ఏ అనారోగ్యం వచ్చినా కూడా ఈ స్వామి వారే వైద్యం చేసేవారట. అలాగే అక్కడ పెద్ద గుడి కూడా ఉంది అండి. అందరూ కూడా ఈ అమావాస్యకి వెళ్తూ ఉంటారు. వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్తూ ఉంటారు, వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే పూజ చేసుకుంటూ ఉంటారండి. ఆ పూజ ఏ విధంగా చేసుకుంటే ఎటువంటి అనారోగ్యమైనా అండి, చెప్తున్నాను కదా, ఎటువంటి అనారోగ్యమైనా ఖచ్చితంగా మనకి బాగుపడుతుంది. అనారోగ్యం పోయి పూర్తి ఆయుర ఆరోగ్యంతో అయితే జీవిస్తూ ఉంటారు. చెప్తున్నాను కదా, అదే ఎలా చేయాలా అని చెప్పేసి ఈ పరిహారం చూపిస్తున్నాను. ఇవి దియాసు నేను ఫ్లిప్కార్ట్లో, meeshoలో అయితే ఆర్డర్ పెట్టానండి. మంచి క్వాలిటీతో అయితే వచ్చాయి. ప్రైస్ ఎంత పడింది అని చెప్పేసి ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేశాను నిన్ననే అండి. ఖచ్చితంగా చూడండి. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే ఎండ్ కార్డ్లో కూడా యాడ్ చేస్తాను.
ట్రెండింగ్ ఆలియా కట్ కుర్తీస్ కూడా రివ్యూ అయితే ఇచ్చాను. ఆ వీడియోలోనే లింక్స్ అయితే ఇస్తాను, ఖచ్చితంగా చూడండి. ఇక్కడ ఈ దీపపు కుందులు అయితే కొత్తవి కదా, పూజలో పెట్టుకుందాము అని చెప్పేసి గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఈ అమావాస్యకి అందరూ కూడా చెప్పాలి అంటే అమ్మవారిని పూజిస్తూ ఉంటారు, లక్ష్మీదేవిని అయితే పూజిస్తూ ఉంటారు. అలాగే ఈ అమావాస్య శుక్రవారం రావడం విశేషమండి. ఎప్పుడైనా మనకి అమావాస్య శుక్రవారం రావడము చాలా విశేషము. అమ్మవారిని పూజించినట్లయితే లక్ష్మీదేవిని అంతా మంచి జరుగుతుంది. మనకి ఎటువంటి లోటు లేకుండా మన జీవనం అయితే సాగిపోతూ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పటానికి గంధపు బొట్లు అయితే అలంకరిస్తున్నాను. ఈయనే అండి వైద్య వీర రాఘవ స్వామి. ఇక్కడ చూస్తున్నారు కదా, గంధపు బొట్లు అయితే పెడుతున్నాను. అమావాస్యకి అమ్మవారిని పూజించడం విశేషం. ఆ రోజే ఈ వైద్య వీర రాఘవ స్వామిని కూడా పూజించడం మరింత విశేషం. ఎవరికైనా దీర్ఘకాలికంగా అనారోగ్యం ఉన్నట్లయితే ఈ పూజ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అనారోగ్యం అయితే మెరుగుపడుతుందండి. మనకి పూర్తి ఆయుర ఆరోగ్యంతో అయితే జీవిస్తాము. మనకి ఫుల్ వీడియో అలాగే ఈ పూజ చేసుకున్న వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వచ్చాయి అని చెప్పేసి నండూరి శ్రీనివాసరావు గారు ఆ గురువు గారు అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేశారండి. ఈ వీడియో అయిపోయిన తర్వాత ఆ వీడియోస్ కూడా చూడండి. ఖచ్చితంగా నమ్మకం అయితే వచ్చి తీరుతుంది. అందరూ కూడా ఈ పూజ చేసుకోవడానికి తొందరపడతారనమాట. ఇంకా 3 రోజులు ఉందండి, అందుకే మీతో అయితే షేర్ చేస్తున్నాను. అన్నీ కూడా ఈ విధంగా సిద్ధమైతే చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి వైద్య వీర రాఘవ స్వామి ఫోటో లేకున్నా విగ్రహం లేకున్నా వెంకటేశ్వర స్వామినైనా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. కొందరు ముందుగానే చూసి తెచ్చుకుంటూ ఉంటారు, లేదా అంటే కొందరు అప్పటికప్పుడే చూసి నేను ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. ఆ టైంలో మనకి వైద్య వీర రాఘవ స్వామి ఫోటో అయితే దొరకదు కదా, అందుకని చెప్పేసి ఆ మహావిష్ణువు రూపంలోనే వచ్చారు కాబట్టి ఆ స్వామి వెంకటేశ్వర స్వామినైనా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. లేదు అంటే మహావిష్ణు ఫోటో ఉన్నా చేసుకోవచ్చండి. ఇక్కడ నాకైతే ఫోటో అయితే ఉంది కదా, పటం అయితే పూజ అయితే చూస్తున్నారు కదా. ముందుగా పువ్వులు అలంకరించి దీపారాధన అయితే చేసుకున్నాను. ఇక్కడ ఏ పూజ చేసుకున్నా ముందుగా వినాయకుడిని అయితే మనము పూజించుకోవాలి. ఆ వినాయకుడిని ఎటువంటి విఘ్నాలు లేకుండా చూసుకోమని చెప్పేసి ఆయనకైతే ముందుగా పూజ చేసుకోవాలి. ఇక్కడ మీరు గమనించినట్లయితే అమ్మవారిని ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి ఉన్నప్పుడు శుక్రవారంతో వచ్చింది కదా, లక్ష్మీదేవిని కూడా పూజించాలి. లక్ష్మీ దగ్గర మనము వినాయకుడిని పెట్టాలి అనుకుంటే వినాయకుడికి లక్ష్మీదేవికి వినాయకుడు ఎడమవైపే ఉండాలి. ఈ విషయం అందరికీ తెలుసా అండి? తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఎప్పుడైనా సరే ముందుగా వినాయకుడిని పెట్టి వినాయకుడి పక్కన అమ్మవారిని అయితే పెట్టకూడదు. అమ్మవారిని పెట్టి తర్వాత వినాయకుడిని అయితే పెట్టాలి. నా దగ్గర వెంకటేశ్వర స్వామి కాయిన్ ఉంది కాబట్టి ముందుగా వెంకటేశ్వర స్వామి కాయిన్ అయితే పెట్టుకొని తర్వాత అమ్మవారిని పెట్టుకొని అమ్మవారి పక్కన వినాయకుడిని అయితే పెట్టుకున్నాను. వినాయకుడికి ముందుగా పూజించుకోవాలి కాబట్టి ఎటువంటి విఘ్నాలు లేకుండా పూజ బాగా సాగిపోవాలి, బాగా పూజ చేసుకోవాలి అని చెప్పేసి వినాయకుడికైతే ఇక్కడ పూజ అయితే చేస్తున్నాను. ఎప్పుడైనా సరే ఏ పూజలు ఏ వ్రతాలు చేసినా ముందుగా వినాయకుడిని అయితే పూజించాలి. వినాయకుడిని పూజించిన తర్వాతే పూజ అయినా మొదలు పెట్టాలి, వ్రతమైనా మొదలు పెట్టాలి. ఇక్కడ వినాయకుడికి నైవేద్యంగా కూడా బెల్లంనైతే సమర్పించాను. ముందుగా దీపారాధన చేసి వినాయకుడికి పూజ చేసుకున్న తర్వాత మనము ఇంకా పిండి దీపారాధన అయితే చేయాలి. అదే అండి, మనం ఏదైతే అనుకున్నామో ఈ దీపారాధన చేసినట్లయితే మనకి ఎటువంటి అనారోగ్యం ఉన్నా కూడా తొలగిపోతుంది. ఈ దీపారాధన చేసిన తర్వాత మామూలుగా అయితే ఇదే టైంలో వెండి కడియం అండి, తీగలాగైనా సన్నటి తీగైనా వెండి కడియాన్ని అయితే ఈ పూజలో ఉంచుకొని దీపారాధన చేసుకోవాలి. అనారోగ్యం ఉంది అనుకుంటే వాళ్ళని తలుచుకుంటూ అనారోగ్యం పోవాలి అని చెప్పేసి ఆ వైద్య వీరరాఘవ స్వామికి కడియాన్ని అయితే సమర్పించాలి. ఆ కడియాన్ని మనము వెండితో అయితే తయారు చేసుకుంటే చాలా మంచిది. లేదు అంటే రాగి కడియాన్ని అయినా తెచ్చి పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ నేను బియ్యపిండిని అయితే తయారు చేశాను కదా, పంచదార యాలకులు వేసి ఆ బియ్యపిండిని ఒక ప్లేట్లో తీసుకొని ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఈ ప్లేట్కి గంధపు బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. గంధపు బొట్లు పెట్టుకొని చూస్తున్నారు కదా, ఈ పిండిని ఈ విధంగా పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకొని ఇందులో ఆవు నేతినైతే వేసుకోవాలి. ఏ నూనె పెడితే ఆ నూనె అస్సలు వేయకండి, ఆవు నెయ్యిని మాత్రమే వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా బొట్లు పెట్టుకున్న తర్వాత ఆవు నేతినైతే కాంచి, నేను ఈ చలికాలం గడ్డకట్టు ఉంటుంది కదా, కాచి ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత కొద్దిగా బియ్యపిండి అనేది పీల్ చేస్తుందండి. తర్వాత మళ్ళీ కొద్దిగా అయితే వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒత్తిని ఎప్పుడైనా సరే అండి ఒకటిగా వేయకూడదు. నేను చాలా వీడియోస్లో చూశాను, ఒక ఒత్తి వేసి పువ్వొత్తి దీపారాధన అయితే చేశారు. ఎప్పుడైనా ఒత్తిని ఒకటిగా వేయకూడదు, కలిపి రెండుగా కలిపి వేసుకోవాలండి. ఒక ఒత్తిగా తయారు చేసుకొని వేసుకోవాలి. ఆ రెండింటిని కలిపి పెనతిప్పినట్లయితే ఒకటిగా తయారవుతుంది. ఈ విధంగా చేసుకోవాలి. ఒక దీపం అయితే ఒక ఒత్తి అయితే అస్సలు వేయకండి. ఈ విధంగా వేసుకొని దీపారాధన అయితే చేయాలి. చెప్పాను కదా, వెండి కడియము ఖచ్చితంగా పూజలు అయితే అనారోగ్యం ఉన్నవాళ్ళు పూజలో అయితే ఖచ్చితంగా వెండి కడియం పెట్టాలి. పెట్టి పూజ అయితే చేసుకోవాలి. ఈ పూజలో అనారోగ్యంగా ఉన్న వాళ్ళు చేయలేరు కాబట్టి ఇంట్లో ఉన్న వ్యక్తి పూజ చేసుకొని, అనారోగ్యంగా ఉన్న వాళ్ళు పక్కన కూర్చొని ఈ పూజనంతా కూడా చూస్తూ ఆనందంగా ఉండొచ్చు. ఇక్కడ నెయ్యి కొద్దిగా తగ్గింది అని చెప్పేసి తర్వాత మళ్ళీ అయితే వేసానండి. దీపం అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. దీపం ఈ విధంగా పెట్టుకొని దీపం పెట్టిన తర్వాత ధూపం అయితే వేశాను. మీరు కూడా ఖచ్చితంగా ధూపం అయితే వేయండి. మనము ఈ పూజలో కడియాన్ని పెట్టుకోవాలి అని చెప్పాను కదా, ఆ కడియాన్ని ఏం చేయాలి అంటే మనము అమావాస్య రోజు ఈ పూజ అయితే చేస్తాం కదా, ఈ పూజలో ఉంచి దీపారాధన పెట్టి స్వామివారిని అర్చించిన తర్వాత కడియాన్ని పూజా గదిలో అలాగే ఉంచండి. మనము అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఎప్పుడైనా సరే అండి, అనారోగ్యంతో బాధపడే వాళ్ళకి ఈ దీపారాధన చేసుకున్న ఈ పూజ అంతా చూసి స్వామివారిని అర్చించిన ఒక సంవత్సరం లోపు నిదర్శన అయితే కనిపిస్తుంది మనకి. అప్పుడు స్వామి నీ దగ్గరికి నా అనారోగ్యం బాగుపడితే నీ దగ్గరికి వస్తాను స్వామి అని మొక్కుకున్న తర్వాత మొక్కోండి, ఖచ్చితంగా సంవత్సరం లోపు అనారోగ్యం పోయి మంచి ఆరోగ్యవంతులైతే అవుతారు. అప్పుడే తిరువల్లూరులో ఉన్న ఈ వైద్య వీరరాఘవ స్వామి వారి టెంపుల్కి అయితే వెళ్ళండి. వెళ్ళగలిగితే వెళ్ళొచ్చు. అక్కడ ఆ గుడిలో ఈ కడియాన్ని అయితే హుండీలో అయితే వేయాలండి. హుండీలో వేసి స్వామి నీ ఆశీర్వాదం వల్లనే నేను ఇప్పుడు ఇలా ఉన్నాను అని చెప్పేసి స్వామివారిని అయితే నమస్కరించుకోండి. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకొకటి కూడా చూపిస్తున్నానండి. మనకి తిరువల్లూరులోనే పుష్కరిణి ఉందండి. ఆ పుష్కరిణిలో బెల్లం ముక్క వేసి మనము ఏదైతే కోరుకుంటామో అది కోరుకుని అక్కడి నుంచి వచ్చిన తర్వాత మనకి ఆ కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది బెల్లం ముక్కలు వేసుకొని అందులోనే వేసి దేవుణ్ణి అయితే కోరుకోవాలి. మనము పుష్కరిణి వెళ్ళలేం కదా, తిరువల్లూరు వెళ్ళలేని వాళ్ళు ఏం చేయాలి అంటే ఇంట్లోనే అది ఏర్పాటైతే చేసుకోవాలి. అది ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పేసి నేను ఇందులోనే చూపించాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడ పువ్వులను కూడా దీపానికి అలంకరించాను. పూజ మొత్తం పూర్తి చేసుకున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఈ పూజ చేయకముందు ఈవినింగే అండి మా హస్బెండ్కి ఫీవర్ అయితే వచ్చింది. వచ్చిన తర్వాత నేను అప్పుడే దీపారాధన చేసి స్వామివారిని అయితే నమస్కరించుకున్నాను. స్వామి మా హస్బెండ్కి ఇలా ఫీవర్ వచ్చింది తగ్గిపోవాలి అని చెప్పేసి అనుకున్నాను. నాకైతే నైట్ అయితే గుడికి అంటే హాస్పిటల్కి వెళ్ళామండి. హాస్పిటల్స్ 8:30కి అన్నీ క్లోజ్ చేసేసారు.
ఇంకా ఏం చేయలేం కదా. టౌన్లో ఉన్న హాస్పిటల్ 3-4 దాకా చూసాము, అన్నీ కూడా క్లోజ్ చేస్తున్నారు. ఇంకా మెడికల్ షాప్కి వెళ్ళేసి ట్యాబ్లెట్స్ అయితే తీసుకున్నారు. తీసుకొని పాలు కాచిచ్చాను, పసుపు వేసి ఆ పాలు తాగారు, ట్యాబ్లెట్స్ వేసుకున్నారండి. తగ్గిపోయింది, ఇప్పుడు ఎనర్జీగానే ఉన్నారు. మార్నింగ్ ఇప్పుడు మీకు ఆ వీడియో అప్లోడ్ చేస్తున్నాను కదా, టిఫిన్కి అయితే సాంబార్ ఇడ్లీ అయితే చేశాను. తిని మరలా అయితే ట్యాబ్లెట్స్ వేసుకున్నారు, బాగున్నారండి. ఇప్పుడైతే హాస్పిటల్కి కూడా వెళ్ళలేదు, జస్ట్ ట్యాబ్లెట్స్తోనే ఫీవర్ తగ్గిపోయింది. అందుకు నేను చాలా హ్యాపీ. ఇక్కడ చూశారు కదా, హారతి కూడా ఇచ్చుకున్నాను. ఇంకా తర్వాత మనము ఏ విధంగా పెట్టుకోవాలి, ఆ పుష్కరిణికి వెళ్ళలేని వాళ్ళు, ఆ పుష్కరిణిలో బెల్లం ముక్క వేయలేని వాళ్ళు ఏ విధంగా చేయాలి అని చెప్పేసి ఇంకా అది కూడా చూపిస్తాను, చూసేయండి. ఒకటి పాత్ర తీసుకొని, లేదు అంటే ఒక బౌల్ లాగా, ఇందులోనే పసుపు కుంకుమ అయితే వేయాలండి. వేసి ఇందులోనే కొద్దిగా అక్షింతలు కూడా వేసాను. అక్షింతలు కూడా వేసుకొని పువ్వులు కూడా వేసానండి. దీన్నే మనము పుష్కరిణిలాగా అనుకొని ఇలా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి బెల్లం ముక్కలు అయితే తీసుకొని అందరి చేత అయినా వేయించవచ్చు. లేదు అంటే మీరే అయినా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి బెల్లం ముక్కలు తీసుకొని మీరైనా వేయచ్చు. లేదు అంటే పూజ చేసే వాళ్ళే ఒక బెల్లం ముక్కను వేసుకొని దేవుడికి నమస్కరించుకున్నా సరిపోతుంది. ఈ విధంగా చేసుకొని ఇదే పుష్కరిణిగా భావించి ఈ విధంగా అయితే చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. చూశారు కదా, ఈ విధంగా అయితే వీటిని తర్వాత ఏం చేయాలంటే ప్రసాదంగా అయినా స్వీకరించవచ్చు, లేదు అంటే ఎవరి తొక్కని చోట అక్కడైనా వేయచ్చు. తర్వాత ఈ బియ్య పిండిని ఏం చేయాలి అంటే ప్రసాదంగా స్వీకరించండి. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మీకు యూజ్ అవుతుందని అనుకుంటాను. యూజ్ అవుతే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching friends.